అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు వచ్చేసి సరికొత్త ఐటెం అండి ఇది. మంచి అంటే మంచి ట్రెండింగ్లో ఉంది meshooలో. చాలామంది ఎక్కువ మంది తీసుకుంటున్నారు. అమౌంట్ కూడా చాలా తక్కువ. నాకు వచ్చేసి 130 రూపీస్ అయితే పడింది. అయితే 160, 170 పడినట్టుంది. నేను కాయిన్స్ అయితే యూజ్ చేసి నాకైతే ఇంత అమౌంట్ అనేది తగ్గిందండి. ఇది వచ్చేసి స్టెయిన్లెస్ అండి. అంటే steel solid fruit and vegetable అంటే నెట్ బాస్కెట్ అండి. చాలా చాలా తక్కువ రేట్ అండి ఇది. నాకైతే రీజనబుల్ ప్రైజెస్ అనిపించింది. నాకైతే చాలా ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. నాకైతే నచ్చింది. ఎందుకంటే మనం ఫ్రూట్స్ అవ్వచ్చు, వెజిటేబుల్స్ అవ్వచ్చు, ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. అలా కాకుండా బయటే పెట్టుకున్నట్లయితే మనకి చాలా మంచిది. ఈగలు దోమలు కూడా వాలమండి. ఎందుకంటే నెట్ బాస్కెట్ కాబట్టి ఆ ఈగలు కానీ దోమలు కానీ వెళ్ళే అవకాశం అయితే ఉండదండి. దీన్ని మనం అంటే మనం డైనింగ్ టేబుల్ మీద అయినా సెట్ చేయొచ్చండి. అంటే డెకరేషన్గా మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేసి కిచెన్లో అయినా పెట్టుకోవచ్చు. అంటే బిగ్ సైజ్ అండి ఇది. రెడ్ కలరు చాలా చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బౌల్ వచ్చేసి రౌండ్గా ఉందండి. మన ఫ్రూట్స్ అవ్వచ్చు, వెజిటేబుల్స్ అవ్వచ్చు పెట్టుకోవచ్చండి. అంటే మనం స్టోరేజ్ అయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన మనమైనా తినకూడదు, పిల్లలైనా తినకూడదండి ఎక్కువగా. అదే మనం బయట పెట్టుకున్నట్లయితే మంచిదని నేను తీసుకున్నాను. ఎక్కువగా మాకు ఫ్రూట్స్ అవసరం అవుతాయని నేను ఎక్కువగా తీసుకున్నాను. ఎందుకంటే చిన్న అబ్బాయి ఇప్పుడు ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటున్నాడని ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఇవ్వాల్సి వస్తుంది. అందుకోసమని నేను meshooలో ఆర్డర్ చేశాను. నాకైతే మస్తుగా నచ్చిందండి. మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతానండి, ఒక్కసారి చూడండి. ఎందుకంటే రేటు కూడా చాలా రీజనబుల్గా అనిపించింది. 130 రూపాయలకి ఏమొస్తుంది అనిపించింది. చాలా చాలా అంటే ముద్దుగా ఉంది, చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి చాలా రకాలైతే ఉన్నాయండి. అంటే కలర్సే కాక మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇలాంటి బాస్కెట్స్లో చాలా రకాలైతే ఉన్నాయి. అలా కాకుండా నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు కావాలి అనుకుంటే లింక్ అనేది కింద పెడతాను.